సో మీ అందరితో విజ్ఞప్తి ఏంటంటే, రేపు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు ప్రతి ఒక్కరం కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం. తెలంగాణలో మార్పు మొదలైంది, దేశంలో మార్పు రావాల్సిన అవసరం. దేశం మార్పు కోరుకుంటుంది, అది కాంగ్రెస్ నాయకత్వానున్న ఐఎన్డిఏ ప్రభుత్వానికి కావాలని కోరుకుంటుంది అనేది మొదటి రెండు విడతలు జరిగిన ఎన్నికల ద్వారా తెలుస్తూ వస్తుంది. అందుకే ముందుగా మీడియా మిత్రులకి, ఎస్పెషల్లీ వర్కింగ్ జర్నలిస్ట్ ఫోరంకి నా కృతజ్ఞతలు. చాలా సంతోషంగా ఉన్నది. నేను ఇదే వేదిక నుంచి 2006లో అనుకుంటే ఎంపీ అయినప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకత గురించి మాట్లాడడం జరిగినది. అదొక సంచలనమైన మాట ఉండే అక్కడ. ఈ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ చాలా మార్పు చేసిన చెప్తా ఉంటుంది. ఒక మార్పు అయితే కనబడుతున్నది. ఈ సురవరం ప్రతాప్ రెడ్డి గారు ఒక స్మారక పేరుతో నిలబడి ఈ హాల్ ఒకటైతే మారింది. కానీ మనందరం సంతోషపడతా ఉంటాం, మనకైతే బాగా చేసిన అనుకుంటాం. కానీ దీంట్లో గూడు అసలు రహస్యం మీకు తెలియాలా. ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ మోదీ గారి ప్రభుత్వం రెండు కూడా మనం చిన్నప్పుడు ఎప్పుడు చదువుకున్నాం, అప్పు చేసి పప్పు కూడా అనేది. అప్పు పెంచినారు, మిగులు రాష్ట్రంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు హైదరాబాద్ ఆదాయాన్ని విభజించొద్దని మేము పోరాటం చేయడం జరిగింది. సోనియా గాంధీ గారు నమ్మినారు, హైదరాబాద్ ఆదాయాన్ని విభజిస్తే తెలంగాణ మనుగడ కొనసాగించదని చెప్పినారు. సో తెలంగాణ రాష్ట్రం ధనికంగా ఉండగలిగిందనంటే ఆంధ్రప్రదేశ్కి లోటు బడ్జెట్, తెలంగాణకి మిగులు బడ్జెట్తో రాష్ట్రం ఏర్పాటు చేస్తే అది వాళ్ళ 7 లక్షల కోట్ల పైన అప్పులో ముంచిపెట్టినాడు. జాతీయ ప్రభుత్వమేమో కేంద్ర ప్రభుత్వం 55 లక్షల కోట్లున్న అప్పుని 1,87,000 లక్షల కోట్ల అప్పుకు తీసుకెళ్ళింది నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం. ప్రతి పౌరుడు పైన 1,57,000 నెత్తిపైన అప్పు ఉంటుంది. అప్పు చేయడం తప్పు కాదు, కానీ అప్పు చేసి తను మాత్రం బిర్యానీలు తింటూ మనకు పేలాలు పంచిపెడుతున్నాడు. వాళ్ళ కల్వకుంట్ల కుటుంబం యొక్క ఆస్తి ఎంత? మొన్న ఇక్కడ డిబేట్లో మాజీ స్పీకర్ సురేష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉండే, మేము చాలా అభివృద్ధి చేసేసినాము, గొర్రెలు ఇచ్చినాం, బర్రెలు ఇచ్చినాం, సన్నబియ్యం ఇచ్చినాం, నల్ల నీళ్ళు ఇచ్చినాం అని చెప్పి మాట్లాడుతూ ఉండే. తెలంగాణ రాష్ట్రం కొరకు ప్రాణాలు అర్పించింది నల్ల నీళ్ళకో సన్న బియ్యానికో గొర్రెలకో బర్రెలకో ఈట తాటి చెట్ల కొరకు కాదు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగితే మన జీవితం బాగుంటుందని చెప్పి బిడ్డలు నమ్మినారు, ఉద్యోగాలు వస్తాయి అనుకున్నారు. శ్రీకాంతాచారి ఆత్మాహుతి చేసుకున్నాడు. డిసెంబర్ 9 2009లో ప్రకటన రాకముందు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సోనియా గాంధీ గారు పొలిటికల్ అఫైర్స్ మీటింగ్ జరుగుతూ ఉండే. డిసెంబర్ 9 2009, 9 కదా. ప్రకటన రాకముందు అసెంబ్లీ ముట్టడని ఉస్మానియా యూనివర్సిటీ కాల్ ఇచ్చింది విద్యార్థి సంఘాలు. అప్పటికి 27 మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు యువకులు. ఇంకొక ప్రాణం కూడా పోకూడదని చెప్పి ఒక తల్లిగా సోనియా గాంధీ గారు భావించి ఆ రాత్రి రాత్రికి ప్రకటన వచ్చింది. ఆ రాత్రి ప్రకటన రాకముందు ఇదే కేటీ రామారావు అండ్ కవిత గారు వాళ్ళ మేనమామతో పరిగెత్తుకొచ్చి, మాకు తెలంగాణ అవసరం లేదు, నాన్న హాస్పిటల్లో షుగర్ పడిపోతున్నది, ప్రకటన చేస్తే సరిపోతుందని చెప్పి మాట్లాడారు.